హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఈరోజు తిండి పోటీ వెజిటేబుల్ పులావు, మటన్ కర్రీ, ఆలు చికెన్ కర్రీ, వీటితో ఈరోజు ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నాము. నవీనా, నీకు ఇష్టమేనా ఇది?
ఉమ్, ఇష్టం.
మరి స్టార్ట్ చేద్దామా?
ఉమ్, ఉమ్,
అన్నీ అయిపోవాలి దీంట్లో. ఇందులో ఉన్న క్యారెట్, బీన్స్, ఆలు అన్నీ అయిపోవాలి.
అవునా?
ఓకేనా? మటన్ కర్రీ అన్నీ, గ్రేవీ ఎంత అనేది నచ్చు ముక్కలు అయిపోవాల. ఓకే మరి రెడీ స్టార్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈరోజు ఏం గొంతు బాగాలేదు, నేనే గెలిచాలని.
ఏం లేదులే, నాకు కూడా అంతా పుండైంది.
ఉమ్, వేడైంది.
ఎట్లుందిమ్మా చెప్పు?
తింటా.
పులావు చికెను
నేను టైం పెట్టలే కదా.
టైం అయిందా?
మటన్ ఎట్లుందో చెప్పు.
మటన్ బాగుంది. పులావ్ ఎట్లుంది?
బాగుంది దేవి.
మసాలా ఎక్కువ ఏమీ
ఉమ్. ఏంది ఫాస్ట్ పెంచినావా ఈరోజు?
ఏ ఆడలేదమ్మా.
ఆ?
ఏం నా దాంట్లో ముక్కలు ఎక్కువ ఇష్టమా చిన్ని?
రోజు వీళ్ళేం తిండిపోటు అనుకుంటారు
ఎవరు అనుకుంటారు?
చూసేటోళ్ళు.
ఎవరిష్టం వాళ్ళది. ఒకరు అనుకుంటారు, ఒకరు ఇట్లా అంటారు అట్లా అంటారు అని పట్టించుకోకూడదు. మన పని మంది, అంతే కదా. ఈ వెజిటేబుల్ పలావు అలాగే ఆలు చికెన్ కర్రీ నేను ఈరోజు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కోసం చేసినాను. అదే ఈరోజు తిండి పోటీలో మళ్ళీ మేము తింటున్నాము. ఆ వీడియో కూడా మీరు చూడండి, నేను అప్లోడ్ చేస్తాను.
ఏమమ్మా మటన్ అయిపోయింది. నీ సైడ్ సూర్నే నేను.
మటన్ అయిపోయిందంట నాది.
అన్నం రైస్ కూడా అయిపోయింది. ఏ చిన్ని, నాకు ఎక్కువ పెట్టినావా?
అబ్బా ఏం లేదు అవ్వ, నీకే తక్కువ ఉంది ఇంకా ప్లేట్లో.
ఆ?
మటన్ కూడా నాకే ఎక్కువ ఉండే.
ఏం చిన్ని మిమ్మల్ని ఈరోజు
మటన్ పెడితే నాకే ఉంటుందేనా వినా?
మటన్ అంటే ఇష్టమా నీకే?
తెల్దా నీకే మటన్ ఇష్టం కదా నీకు?
ఉమ్.
చికెను
కాదు, ఎంత ఇష్టమైతే ఏమో రైస్లకు చూడు ఎంత మిగిలిందో. నీ సైడ్ చూడలే నేను. అంత ఫాస్ట్ తిన్నా గెలిచేదే నువ్వే.
ఎప్పుడు నువ్వే గెలుస్తావు నవీనా,
అందుకా ఉమ్.
ఎప్పుడు నువ్వే గెలుస్తావు కదా, అందుకే ఈరోజు ఎట్లయినా గెలిచాలనుకున్నా.
ఉమ్. ఉమ్. అందుకు రైస్ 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 ఎక్కువ పెట్టినావా?
పొద్దున్నుంచి ఏంది తినలే. నీకా బా చిన్ని పెట్టిండేది, నేను కూడా కాదు.
ఉమ్.
అట్లా అంటారనే నేను చిన్ని నిన్నే పెట్టమన్నా.
చిన్ని.
మటన్ బాగుందా?
ఉమ్.
మటన్
బాగుందా?
అయిపోయింది
ఉమ్. నువ్వే విన్నర్ ఈరోజు.
ఇన్ని రోజుల తర్వాత నేను ఫస్ట్ తిన్నా. ఇంత ఇంత వెనకబడిపోయింది.
ఉమ్. చాలా పీసులు అన్నీ నీట్గా తినాల.
నువ్వు తిను, అన్నీ అయిపోవాల, మటన్ కూడా అయిపోవాల,
అయిపోతుంది.
అంతా అయిపోయింది. ఇవన్నీ కూడా ఎముకలు. ఆలు కూడా తింటా, మళ్ళీ ఆలు తినలే.
గెలిచాలని వచ్చింది.
ఈరోజు గెలిచాలని నువ్వు ఎప్పుడు నువ్వే కదా గెలుస్తున్నావు, మజ్జిగలో కూడా లాస్ట్కి నువ్వే గెలుస్తావు.
మధ్యలో అనుకోలే, ఎట్లా గెలిచినా నాకే అర్థం కాలే.
అందుకే అందుకోసమే ఇంక ఈసారి కంపల్సరీ నేనే గెలిచాలని గట్టిగా పోటీ చేసిన. పొద్దునుంచి ఏం తినలే నవీన, ఆకలి వేస్తుంది, ఇంకా గబగబ తినేసిన. చూడమ్మా ఇవన్నీ ఎముకలే, ఇంకా ఇవన్నీ ఎముకలు,
అవి మాకు తినాల.
ఎముకలు ఏందో దానికి ఫుల్ అయిపోయింది. బట్ టేస్టీగా సూపర్ ఉండింది ఈరోజు అయితే. Vegetable pulao mutton curry combination, అలాగే ఆలు చికెన్ గ్రేవీ కర్రీ సూపర్ అంటే సూపరు.
నిన్న అయిపోయింది.
మటన్ కర్రీ అలాగే పలావ్తో కుమ్మేసిన, నేనే గెలిచిన అనమాట ఈరోజు. చాలా ఆనందం ఉంది నవీన.
నేను కూడా.
నువ్వు కూడా చాలా వెనకాలన్నమాట.
ఉమ్.
మటన్ కర్రీ కూడా సూపర్ ఉంది, బాగా చేసినావు నవీన.
ఎప్పటికన్నా కూడా ఈరోజు బాగుంది, అందుకే గెలిచిన అనుకుంటా.
ఉమ్.
ఓకేనా? ఎట్లా అనిపించింది మా వీడియో? అంటే ఓడిపోయిన అనిపిస్తుంది?
బాగుంది. ఏం లేదు బా, ఏం లేదు, అట్లేం లేదు.
అట్లేం లేదా? నచ్చిందమ్మా వీడియో? ఈరోజు తిండి పోటీ పలావ్ ఎట్లుందో చెప్పలే.
ఉమ్. బాగుంది,
పలావ్ ఆలూది, ఆలు చికెన్ వెరైటీగా ఉంది కదా, చాలా సూపర్ ఉంది టేస్ట్ అయితే.
బాగుంది, వెరైటీగా ఉంది. ఉమ్.
ఈ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను చూడండి. అది ఈరోజు ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడానికే నేను ప్రిపేర్ చేశాను ఇంట్లో. అదే ఆ వీడియోని మీరు తప్పకుండా చూడండి, వీడియోని కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ కూడా చేయండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. బాయ్ అండి.